నమస్తే, welcome to Volga news. నేను అనుష. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ నూట యాభై ఒక్క సీట్లతో ప్రభంజనం సృష్టించడంలో i-pac టీం పాత్ర ఎంత కీలకంగా ఉందో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జగన్ చిత్తుగా ఓడిపోవడానికి కూడా i-pac టీం పాత్ర అంతే ఉందని చెప్పొచ్చు. జగన్ ప్రభంజనానికి, జగన్ పతనానికి ఇప్పుడు ఐప్యాకే ఒక కీలక పాత్ర పోషించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు ఇలా జరిగింది అని ఒకసారి చూసుకుంటే, రెండు వేల పంతొమ్మిదిలో I-PAC team with P K Prashant Kishor ఆయన చేసిన ప్రతి ఒక్క వ్యూహం సక్సెస్ఫుల్గా వర్కౌట్ అయింది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ చేసిన ప్రతి ఒక్క వ్యూహం ప్రజలను ఉద్దేశించి ఉంటుంది. అంటే ఇప్పుడు జగన్ ప్యాకేజ్ ఇస్తున్నారు కదా అని జగన్ని ఉద్దేశించి ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ ఎక్కడా కూడా ఆయన వ్యూహాలు రచించలేదు. ప్రజలకు ఏమిస్తే ప్రజలు గెలిపిస్తారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజల్లోకి టీంని పంపించి ప్రజలు కోరుకుంటున్న వ్యక్తి ఎవరు, ప్రజల ఉద్దేశాలు ఏంటి, ప్రజలకు కావాల్సిన పథకాలు ఏంటి, అసలు అల్టిమేట్గా ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఈ అన్ని విషయాలను విశ్లేషించి విశదీకరించి ఒక మేనిఫెస్టోని తయారు చేసి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్కి ఇవ్వడంతో దాని ద్వారా నవరత్నాలు అనే ఒక మేనిఫెస్టోని రెడీ చేయడం వల్ల, నవరత్నాలే ఒక కీలక పాత్ర పోషించడం వల్ల అప్పుడు నూట యాభై ఒక్క స్థానాల్లో దిగ్విజయం సాధించడం ద్వారా వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించింది మనకు తెలుసు. మరి ఆ విధంగా మనం చూసుకుంటే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ప్రశాంత్ కిషోర్ లేని i-pac టీం పూర్తిగా ప్రజలు ఏం కోరుకుంటున్నారో కాకుండా జగన్ ఏం కోరుకుంటున్నారు అంటే ఒక సీఎంగా ఆల్రెడీ ఆయన ఉన్నారు. సో ఆయనకు దగ్గరగా ఉన్న టీమ్స్లో మనం చూసుకుంటే జగన్ సలహాదారులతో పాటు ఈ i-pac టీం కూడా జగన్తో డైరెక్ట్గా కమ్యూనికేట్ చేసేంత పరిస్థితి కూడా వాళ్ళకి ఆ ఫెసిలిటీ వాళ్ళకు ఉంది. సో వాళ్ళు కూడా ఏంటంటే ఆ జగన్తో మైండ్ గేమ్ ఆడారని మనం చెప్పొచ్చు. అంటే జగన్ ఏం కోరుకుంటున్నారు, ఏం చెప్ చెప్తే జగన్ సంతోషపడతారు, ఏం చెప్తే వాళ్ళ ప్యాకేజెస్ వాళ్ళకి కరెక్ట్గా వస్తాయి, ఈ విధంగా వాళ్ళు ఆలోచించి జగన్ను మెస్మరైజ్ చేశారనమాట. గతంలో ప్రశాంత్ కిషోర్ ప్రజలను మెస్మరైజ్ చేస్తే ఈసారి i-pac టీం జగన్ను మెస్మరైజ్ చేసి జగన్ను పప్పులో కాలేసే విధంగా మ్యానిప్యులేట్ చేసిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే పోలింగ్ అయిపోయాక కూడా జగన్ కలిసిన మొట్టమొదటి టీం i-pac టీం, వారి కృతజ్ఞతలు చెప్పడం, వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడం, అప్పుడు కూడా i-pac టీం వేదికగా కూడా జగన్ గెలవబోతున్నాం అత్యధిక మెజారిటీతో, అంటే why not one seventy five అంటూ నూట డెబ్బై ఐదు సీట్లు గెలవబోతున్నామన్న ఒక నమ్మకంతో చెప్పడం జరిగింది. మనకు తెలుసు, మనం అనుకు అంటే దీన్ని బట్టి చూస్తే ఈ why not one seventy five ఈ నినాదం కూడా నాకు తెలిసి i-pac టీం ఇచ్చిన నినాదమేమేనేమో. అంటే జగన్ గుడ్డిగా నమ్మి ఆ ఈ ఐదేళ్లలో ప్రభుత్వ వ్యతిరేకతే ఉండదు అని నమ్మి why not one seventy five అంటూ ఆయన ఆ రాగం అందుకోవడం మనం చూసాం. నాకు తెలిసి అంటే ఈ why not one seventy five అనే నినాదం కూడా i-pac టీం ఇచ్చిన ఐడియాయే కావచ్చు. అందుకే జగన్ అంటే ఈ ఐదేళ్లలో అసలు వ్యతిరేకతే ఉండదని భావించారు. అసలు వ్యతిరేకత లేకుండా అంటే టీడీపీ గెలుచుకున్న ఇరవై మూడు సీట్లు కూడా తనకే వచ్చేస్తాయని భావించి why not one seventy five అంటూ ఆయన ఈ నినాదాన్ని అందుకోవడం మనం చూసాం. పూర్తిగా జగన్ తన చుట్టూ తన చుట్టూ ఉన్న ఒక నలుగురు సలహాదారులు, ఈ i-pac team and volunteers, వీళ్ళ ముగ్గురిని మాత్రమే జగన్ నమ్మడం మనం చూసాం. అయితే గతంలో మనం చూసుకుంటే ఏ రాజకీయ పార్టీ అయినా తమ చుట్టూ ఉన్న కార్యకర్తల్ని లేదంటే లోకల్లో ఉన్న క్యాడర్ని నమ్ముతుంది. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రజల్లో ఉంటారు కాబట్టి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు ఏమిస్తే ఓట్లేస్తారు అనేది అక్కడ లోకల్ కార్యకర్తలకు తెలిసినంతగా, లోకల్ క్యాడర్కు తెలిసినంతగా ఎవరికి తెలియదు. ఈ i-pac టీమ్స్ అయితే కానీ ఎవరికి తెలియదు. ఎంత మనం సర్వేలు చేయించినా ప్రజలు ఓపెన్ అయ్యేది అక్కడున్న కార్యకర్తల దగ్గరే. కానీ జగన్ ఏం చేశారంటే, అంటే గతంలో టీడీపీ మనకు తెలుసు కార్యకర్తలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో, కార్యకర్తల్ని పూర్తిగా అంటే పార్టీలో వాళ్ళకి జాబ్స్ ఇస్తూ పోషిస్తున్నట్టు ఉంటుంది టీడీపీ పరిస్థితి. అంటే టీడీపీ అలా చేయడం వల్ల టీడీపీ లాస్ట్ టైం ఓడిపోయిందేమో, అంటే కార్యకర్తలకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు, ఎందుకంటే కార్యకర్తలకు మనం అంత ఇంపార్టెన్స్ ఇచ్చినా వాళ్ళు అక్కడ లోకల్లో వాళ్ళ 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 పనులు చేసుకుంటారు తప్ప పార్టీ కోసం పని చేయరు అన్న ఒక నెగిటివిటీ జగన్లో ఉంది. అంటే అది ఎవరు నూరిపోసారు, ఇది ఏ విధంగా జగన్లో ఫామ్ అయిందా అనేది తెలియదు. కానీ పూర్తిగా ఈ ఐదేళ్లలో జగన్ కార్యకర్తలను వదిలేయడం జరిగింది. ఈవెన్ రెండు వేల పంతొమ్మిదిలో గెలవడానికి కూడా కార్యకర్తల కన్నా ఆయన ఎక్కువగా ఈ i-pac టీంని, ప్రశాంత్ కిషోర్ని నమ్ముకొని గెలిచారు. అండ్ ఆయన పూర్తిగా నమ్మారు i-pac టీం వల్ల మాత్రమే గెలిచాను అని చెప్పి. ఈవెన్ ప్రశాంత్ కిషోర్ను కూడా ఆయన నమ్మలేదేమో కానీ ఆ టీంని ఆయన నమ్మాడు. అంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ వల్ల, అంటే వీళ్ళందరూ కలిపి ఆ పలానా మేము ఐఐటి కాన్పూర్లో డిగ్రీ చేసిన ఇంటెలిజెన్స్ అని చెప్పుకోవడం వల్ల మేబీ వాళ్ళంత విద్యావంతులే అయి ఉండొచ్చు, కానీ రాజకీయకి ఇంటెలిజెన్స్కి సంబంధమే లేదు. రాజకీయాల్లో ఎంతో తెలివి ఉండాలి, అంటే పైకి తీసుకెళ్లే తెలివి ఎంత ఉండాలో కిందకి కూల్చేసే తెలివి కూడా ఖచ్చితంగా ఉండాలి. సో ఆ మేబీ ఈ ఐఐటి కాన్పూర్ స్టూడెంట్స్కి ఒక పాజిటివ్ తెలివి ఉందేమో కానీ దాన్ని మన అంటే రాజకీయాల్లో ఎలా ఉపయోగించాలో తెలియని పరిస్థితుల్లో జగన్ అయితే బోల్తా పడ్డారనే చెప్పొచ్చు. ఈ విధంగా మనం అంటే ఎన్నోసార్లు i-pac టీంలో కూడా అంటే ఏమైతే అక్కడ జరుగుతున్నాయో అవకతవకలు, వీటన్నింటినీ కూడా పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు అయితే కానీ సీనియర్స్ అయితే కానీ జగన్కి చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ అవి అంతవరకు వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే ఎవరైతే చెప్పడానికి వెళ్ళారో తిరిగి వాళ్ళనే టార్గెట్ చేసే పరిస్థితి ఉండేదంట. అంటే ఇప్పుడు మనం తెలుసు జగన్ సర్వేలు చేయించుకున్నారు, ఆ ఎవరిని పెడితే బాగుంటది అంటే ఎవరికైనా నియోజకవర్గాలు మార్చాలా లేదంటే అదే నియోజకవర్గాల్లో పోటీ చేయించాలా, ఈ సర్వే చేయించింది కూడా i-pac టీమే. ఇలాంటి టైంలో ఎవరైతే i-pac టీంకి వ్యతిరేకంగా చెప్పడం జరుగుతుందో లేదంటే I i-pac టీంకి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద నెగిటివ్ సర్వేస్ ఇచ్చే ప్రమాదం ఉంది. సో దానివల్ల కూడా ఈ పార్టీలో ఉన్న సీనియర్స్ లేదంటే జగన్ని మంచి కోరుకున్న వాళ్ళైనా సరే జగన్ వరకు వెళ్ళి ఈ విషయాలు చెప్పడానికి ఆ, కొంత భయపడ్డారనే చెప్పాలి. సో ఇది కూడా జగన్కి కొంత మైనస్ అయి ఉండొచ్చు. అలా అందువల్లే చాలా మంది ఎమ్మెల్యేలు అసలు తాడేపల్లి వైపే వెళ్ళడం మానేసి సరే చూద్దాం రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతుంటే అదే జరుగుద్దిలే అన్న ఒక ఇదిలో ఉండిపోయారంట. సో వాళ్ళందరూ అనుకున్నట్టు అదే జరిగింది.
జగన్ అంటే పూర్తిగా పతనం అనమాట. పదకొండు స్థానాల్లో గెలవడం అంటే పూర్తిగా ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితి. సో ఆ విధంగా జగన్ ఓడిపోతారని జగన్ కూడా అనుకోలేదు. ఎందుకంటే ఈ i-pac టీం ఆ విధంగా జగన్ను ఒక ఆ మెస్మరైజ్ చేసింది అనమాట. అంటే ఒక మ్యాజిక్ లో ఉంచింది, ఒక భ్రమలో బ్రతకనిచ్చింది ఫైవ్ ఇయర్స్. అంటే పూర్తిగా జగన్ చేస్తున్న ఏ పని అయినా కరెక్ట్, జగన్ చేస్తున్న ప్రతి పనికి ప్రజలు సంతోషంగా ఉన్నారు అన్న ఒక భ్రమనైతే కల్పించడంలో అయితే i-pac టీం సక్సెస్ అయింది. అయితే మనం చూసుకుంటే దానివల్ల ఎంత నష్టం చేకూరింది అంటే మనం చూసుకోవచ్చు, కంప్లీట్గా అన్ని స్థానాలు కోల్పోయాయి. అంటే కంపల్సరీ గెలుస్తారు. కొన్ని స్థానాలు అయితే వైసీపీ ఖచ్చితంగా గెలిచే స్థానాల్లో కూడా చిత్తుగా ఓడిపోయిన పరిస్థితి. సో ఆ విధంగా అవడానికి పూర్తిగా i-pac టీమే ఒక ప్రధాన కారణం. అంత బదులు జగన్ కార్యకర్తలు నమ్ముకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. అండ్ i-pac టీం అని జగన్ ఏమనుకున్నారంటే ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఆ టీంకి ఇస్తే మొత్తం వాళ్ళే చూసుకుంటారు, కార్యకర్తలను మనం దూరం పెడితేనే మంచిది అనేది ఆయన ఉద్దేశంగా ఉంది. బట్ ఇప్పుడు ఓడిపోయాక I-PAC team already send off ఇచ్చేసి, ఆ పోలింగ్ తర్వాతే సెండ్ ఆఫ్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ రోజు వాళ్ళెవరూ లేరు, అంత ఇంత ప్యాకేజ్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేశారు కదా, ఈ రోజు మళ్ళీ ఈ ఫైవ్ ఇయర్స్ లో కొంచెం హెల్ప్ చేద్దాం, పార్టీ కోసం పనిచేద్దామని ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళందరివి జాబ్స్ కంప్లీట్లీ ప్యూర్ జాబ్స్ అనమాట. వాళ్ళు గవర్నమెంట్ దగ్గర చేస్తున్న ఒక జాబ్ లాగే వాళ్ళు చూసారు, వాళ్ళు ఒక రెస్పాన్సిబిలిటీ లాగా చూడలేదు. అదే కార్యకర్తలు అయితే ఇప్పటికీ జగన్ వెనుక నిల్చొని ఉన్నారు, జగన్ ని మళ్ళీ సీఎం చేద్దామని చెప్పి ఇంత జరిగినా వాళ్ళని ఇంత దూరం పెట్టినా ఈ రోజుకి వాళ్ళు ఆ, జగన్ వెంటే ఉన్నామని చెప్పి చాలా మంది కార్యకర్తలు మనం చెప్పడం మనం చూస్తున్నాం. అలాగే వాలంటీర్స్ కూడా, వాలంటీర్ సిస్టమ్ ని కూడా జగన్ బాగా నమ్మారు. అయితే వాలంటీర్ సిస్టమ్ ని ఎంత నమ్మినా వాళ్ళు కూడా జీతం కోసం పనిచేసే వ్యక్తులే కాబట్టి జగన్ అంత గుడ్డిగా నమ్మకుండా ఉండాల్సింది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఈ విధంగా మనం చూసుకుంటే ఆ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గెలవడానికి I-PAC team with P K Prashant Kishor ఎంత తోడ్పడ్డారో రెండు వేల ఇరవై నాలుగులో జగన్ పతనానికి కూడా i-pac టీం అంతే కృషి చేసిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. Keep watching Volga news.